హాయ్ అండి, welcome to Lasa computer embroidery. ఇంకొక మగ్గం వర్క్ బ్లౌజ్ చూడండి. ఇది మిషన్తో వేసిన మగ్గం work blouse, cut work design. ఇందులో థ్రెడ్ ఫినిషింగ్ కూడా చూడండి, not work నీట్గా వచ్చింది. మనకి లుక్ కూడా హై లుక్ ఉంది చూడండి. ఇది డిజైన్ ఫినిషింగ్ నీట్గా వచ్చింది. ప్లస్ మనకు ఎటువంటి బీడ్స్ ఊడిపోయే ఛాన్సెస్ కూడా ఉండవండి. ఈ మిషన్ వర్క్లో మనకు ఉన్న ప్లస్ పాయింట్ ఏమంటే మనకు బీడ్స్ అనేది ఎక్కడ ఊడిపోవు, ప్రతి ఒక్క బీడు లాక్ అయి ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇది స్టోన్ లేస్ వచ్చింది మనకి మిడిల్ ఆప్షనల్గా. చూడండి ఫినిషింగ్ చూడండి. హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా ఉన్నాయి. నెక్ ఒకసారి చూద్దాము. చూడండి, నెక్ వచ్చేసరికి మనకి ఇలా వచ్చింది. బిడ్స్ కూడా లిప్స్ బిడ్స్ ఉన్నాయి మనకి ఇందులోను. మనకి ఫినిషింగ్ కూడా బాగా నీట్గా వస్తుంది. ప్లస్ తక్కువ టైంలో మనం డెలివరీ ఇచ్చుకోవచ్చు. తక్కువ టైంలో రెడీ అవుతుంది బ్లౌజ్. మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము చేయిస్తామండి. ఇలా బ్రైడల్ డిజైన్స్ అయినా సరే ట్వంటీ ఫోర్ అవర్స్లో చేయిస్తాము. ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. మెటీరియల్ క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేస్తామండి. బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. ప్లస్ బీడ్స్ ఎక్కడ పోయే ఛాన్సెస్ ఉండవు.